ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం వెలిగొండ ప్రాజెక్టుని మేము కంప్లీట్ చేశాము, రెండవ టన్నెల్ని మేము జాతికి అంకితం చేస్తున్నామని చెప్తా ఉన్నారు. అంటే ఒక రంధ్రం వాళ్ళు వేసినంత మాత్రాన మాకు నీళ్లు రావడం జరుగుతుందా, రైతులు పొలాలకు పారగట్టడం జరుగుతుందా అని అడుగుతా ఉన్నాను నేను. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో పద్నాలుగు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు వాళ్ళు ఈ ప్రాజెక్టు కోసం ఖర్చు పెడితే ఈ ఐదు సంవత్సరాల కాలంలో తొమ్మిది వందల పదహైదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. క్రిందటి సంవత్సరం మరి కంప్లీట్ చేస్తాము, క్రిందటి సంవత్సరం నవంబర్ నాటి కంప్లీట్ చేస్తామని మార్కాపురం వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రగల్భాల మాటలు చెప్పాడు. ఆయన ఇచ్చినటువంటి డబ్బు ఎంత అంటే నూట ఒక్క కోట్ల రూపాయలు ఇచ్చాడు. ఈరోజు ఏదైతే మొదటి టన్నెల్ని తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మనం కంప్లీట్ చేశాం, రెండవ టన్నెల్ ఏదైతే తొమ్మిది పాయింట్ రెండు మీటర్లు మనకు డయా ఉన్నటువంటి దీన్ని ఈరోజు టన్నెల్ బోరింగ్ మిషన్ ద్వారా వారు టెండర్ వేసి ఆయన ఏదైతే రివర్స్ టెండరింగ్ అని చెప్పాడో రివర్స్ టెండరింగ్ ద్వారా దాన్ని మరలా పిలిచి తన యొక్క సొంత సంస్థ అయినటువంటి మెగా సంస్థకు అప్పచెప్పడమే కాకుండా ఆయన ఇప్పుడు ఏం చేశాడు, వీరు పూర్తి స్థాయిలో లబ్ధి చేకూర్చే విధంగా నాలుగు చోట్ల వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు అక్కడ చేసినటువంటి ఆడిట్ కొట్టారు. నాలుగు చోట్ల ఆడిట్ కొట్టడం గుండా టన్నెల్ బోరింగ్ మిషన్ ద్వారా అయినప్పుడు ఏం జరుగుతుందంటే ప్రాపర్గా టన్నెలింగ్ జరిగి వెంటనే సిమెంట్ లైనింగ్ వేసేసి దాన్ని ప్రాపర్గా చేయడం జరుగుతుంది. ఆడిట్ కొట్టడం ద్వారా ఎక్కడ ఉన్నటువంటి డస్ట్ను అక్కడే వేసి తొమ్మిది పాయింట్ రెండు మీటర్లు ఉన్నటువంటి రెండు మీటర్లు బూడ్చి వీళ్ళు ఐదు మీటర్ల డయానే ఇప్పుడు ఉంటా ఉంది. పేరుకు ఐదు మీటర్ల డయాని మనం అనుకోవచ్చేమో, గతంలో ఏడు పాయింట్ రెండు మీటర్లు ఉన్నటువంటిది ఏదైతే ఏడు మీటర్లు ఉన్నటువంటిది తొమ్మిది పాయింట్ రెండు మీటర్లు అంటే డిశ్చార్జ్ వాటర్ రాబోయేటప్పటికి డబల్ the water రాబోతా ఉంది రెండో టన్నెల్ ద్వారా. ఐదు మీటర్లు అనేటప్పటికి మొదటి దాని నుంచి వచ్చేట్టు తక్కువగా వస్తుంది. యాభై ఐదు టీఎంసీతో మూడు గ్యాపుల్లో ఏర్పరిచినటువంటి ఈ వెలిగొండ ప్రాజెక్టుకి నాలుగు పాయింట్ లక్షల చిల్లర లక్షల ఎకరాలకి పదహైదు లక్షల మందికి త్రాగునీరు అందించేటువంటి ఈ ప్రాజెక్టులో నువ్వు ఏ విధంగా ఆ ప్రాజెక్టు ఫుల్ఫిల్ చేయాలనుకుంటున్నావు, రైతాంగానికి నీరు ఇవ్వాలనుకుంటున్నావు? ఒకవైపు కాలువల పని ఒక్క చోట కూడా మొదలు పెట్టలేదు. నువ్వు కాలువల పనే కాదు డిస్ట్రిబ్యూషన్కి సంబంధించినవి మొదలు పెట్టలేదు. నువ్వు జాతికి అంకితం చేస్తావంటే ఈ పశ్చిమ ప్రాంత వాసులు వెనకబాటుతనంలో వాళ్ళు వెనకబడి ఉన్నారేమో కానీ నువ్వు చెప్పేటువంటి మాటలను నమ్మి మోసపోయేదానికి మాత్రం వెనకబడి లేరు అని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి నేను తెలియజేస్తా ఉన్నాను. నేను మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పాడు, రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి వెను వెంటనే మనకు ఈ యొక్క వెలుగొండ ప్రాజెక్టుని కంప్లీట్ చేసి ఈ యొక్క మన యొక్క ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఎర్రగొండపాలెం, గిద్దలూరు, మార్కాపురం, అలాగే కనిగిరి, కొండపిలో కొంత, అలాగే ఉదయగిరికి మేము నీళ్లు ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు. దాన్ని మా నాయకుడు నిలబెట్టుకుంటాడు. మేమందరము కూడా ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెలుగొండ జలాలను ఇప్పిస్తామని, ఇటువంటి మోసపూరితమైనటువంటి విధానాలని మేము అడ్డుకుంటాం. ప్రజా రైతాంగాన్ని మొత్తం ఉద్యమ స్ఫూర్తితో ముందుకు తీసుకుని పోయి వీళ్ళంతా చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.